Nimisha Priya నిమిష నిమిషానికి మరణానికి దగ్గరవుతున్నారా? కేరళ యువతకి ఉమెన్లో మరణశిక్ష తప్పదా? అసలు ఏంటి ఈవిడ స్టోరీ? ఈ వీడియోలో చూద్దాం. నిమిష ప్రియ తన వ్యాపార భాగస్వామి ఒమెన్ పౌరుడు అయిన తలోక్ అబ్డో మెహదీని 2017లో హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆ కేసులో నిమిషప్రియకు మరణశిక్ష పడింది. ప్రస్తుతం ఆమె ఒమెన్లోని రాజధాని సనాలో సెంట్రల్ జైల్లో ఉన్నారు. మరణశిక్ష నుంచి ఆమెని కాపాడేందుకు దాదాపు చట్టపరమైన మార్గాలన్నీ మూసుకుపోయాయని చెప్పొచ్చు. కారణం, మహదీ మృతదేహాన్ని చంపిన తర్వాత నీటి ట్యాంకులో ముక్కలు ముక్కలుగా చేసి పడేయడమే. ఆ తర్వాత నెల రోజుల తర్వాత సౌదీ అరేబియా ఉమెన్ బోర్డులో నిమిషాను అరెస్ట్ చేయడం జరిగింది. మెహదీకి అత్యధిక మోతాదులో మత్తుమందు ఇచ్చి చంపేసి ఆ తర్వాత శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నీటి ట్యాంకులో పడేసిందనే ఆరోపణలు, అభియోగాలు ఆవిడపై ఉన్నాయి. అయితే నిమిష మహదీని శారీరకంగా హింసించారని, ఆవిడ దగ్గర డబ్బులు లాగేసుకున్నారని, పాస్పోర్ట్ కూడా తీసేసుకొని తుపాకీతో పలుమార్లు బెదిరించాడని ఆవిడ తరపు లాయర్ అయితే అక్కడ కోర్టుకి చాలాసార్లు వివరించడం జరిగింది. అయితే యెమెన్ కోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. రాజధాని సనాలోని ఒక కోర్టు 2020లో ఆవిడకి మరణశిక్ష విధించింది. దీనిపై అప్పీల్కి వెళ్ళినా కానీ యెమెన్ సుప్రీంకోర్టు 2023 నవంబర్లో దాన్ని తిరస్కరిస్తూ కింది కోర్టు ఇచ్చిన మరణశిక్షను సమర్థించింది. ఆ తర్వాత ఈ ఏడాది మొదట్లో యెమెన్ హుతీ నాయకుడు మహద్ అల్ మషాద్ మరణశిక్షకు ఆమోదం తెలిపారు. యెమెన్లో షరియా చట్టం అమల్లో ఉన్నందున బాధిత కుటుంబం బ్లడ్ మనీగా పిలిచే పరిహారాన్ని అంగీకరించి క్షమాభిక్ష ప్రసాదిస్తే ఆమె మరణశిక్ష నుంచి తప్పించుకోగలరు. జూలై 16న నిమిషకు మరణశిక్ష అమలు చేయనున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే వారి కుటుంబానికి కూడా సమాచారం అందించారు. మహదీ కుటుంబాన్ని క్షమాభిక్ష కోరడం మినహా వేరే మార్గం ఏమీ కనిపించడం లేదు. నిమిష ప్రియ విషయంలో అసలు భారతదేశ ప్రభుత్వం ఆవిడకి ఏం చేయగలదో ఒకసారి తెలుసుకుందాం. దౌత్యపరంగా లేదా హతీలతో మాట్లాడడం ద్వారా భారత్ అధికారికంగా చర్యలు చేపట్టడం కష్టం. ఎందుకంటే యెమెన్ అంతర్గత వ్యవహారం ఇది. అలాగే హత్యలకు రాడికల్ రాజకీయాలనే విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. ఇక ఈ విషయంలో భారత్ కేవలం అభ్యర్థన మాత్రమే చేయగలదు, నిర్దేశించలేదు. ఎందుకంటే నేరమైతే జరిగింది, దాన్ని ఎవరు కాదనలేరు. తమ పౌరుణ్ణి చంపేస్తే ఏ దేశం కూడా ఊరుకోదు. ఇది అర్థం చేసుకొని అలాగే బాధిత కుటుంబాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యని చూడాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే దీన్ని ఆపేందుకు ఆవిడ కుటుంబానికి ఉన్న ఏకైక అవకాశం బ్లడ్ మనీ, అంటే క్షమాదానం. దీనిపై ఇప్పటికే బాధిత కుటుంబంతో చర్చలు కూడా జరిపారు. తాజాగా భారత్కు చెందిన ఓ ప్రముఖ మత గురువు కూడా ఈ ప్రయత్నాల్లో భాగమయ్యారు. నిమిష ప్రియను శిక్ష నుంచి తప్పించేందుకు మత గురువు కాంతారావు ఏపీ అబూబకర్ ముస్లింకార్ బాధిత కుటుంబంతో సంప్రదింపులు జరుపుతున్నట్లు ఆమె తరపు న్యాయవాది అయితే వెల్లడించడం జరిగింది. అయితే వారి కుటుంబం క్షమిస్తేనే ఏమిటికి ఈ శిక్ష అయితే తప్పుతుంది. హతీల పాలనలో ఉన్న ఉమెన్ చట్టాల ప్రకారం నేరం రుజువైన తర్వాత దోషికి బాధిత కుటుంబం క్షమిస్తే శిక్ష అనేది తప్పుతుంది. ఆ కుటుంబం బ్లడ్ మనీకి అంగీకరిస్తే ఇది సాధ్యమవుతుంది. ఈ విషయంలో నిమిష కుటుంబం బాధితులతో సంప్రదింపులు జరుపుతూనే ఉంది. గతేడాది నిమిష తల్లి ప్రేమకుమారి ఉమెన్ వెళ్లారు. తనకున్న పరిచయాల ఆధారంగా బ్లడ్ మనీ ఇచ్చి తన కుమార్తెను కాపాడేందుకు ప్రయత్నాలు కూడా చేశారు. ప్రియా కుటుంబం $1 మిలియన్ అంటే మన లెక్క ప్రకారం 8.6 కోట్లు బాధిత కుటుంబానికి ఇచ్చేందుకు కూడా సిద్ధమయ్యారు. కానీ ఇది తీసుకునేందుకు వారు అంగీకరించలేదు. మరోవైపు ఆమెను రక్షించేందుకు భారత ప్రభుత్వం సాధ్యమైనన్ని ప్రయత్నాలు చేస్తుందని అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి సోమవారం సుప్రీంకోర్టుకు తెలిపారు.
ఉరిశిక్షను ఆపేందుకు భారత్కు మార్గాలేమీ కనిపించడం లేదని ఆయన స్పష్టం చేశారు. బ్లడ్ మనీని దౌత్యపరంగా గుర్తించలేదు కాబట్టి అందుకే దాన్ని అధికారిక స్థాయిలో చర్చించలేకపోతున్నామని కూడా ఆయన వివరించారు. భారత్ ఒమన్ల మధ్య దౌత్యపరంగా సంబంధాలు కూడా తక్కువగా ఉండడం ఈ విషయంలో ప్రభుత్వం చేయగలిగేది ఏమీ లేదనడానికి మరో ఉదాహరణగా కూడా నిలిచింది. సో దీంతో ఇప్పుడు ఆవిడ ఉరిశిక్ష తథ్యమనే చెప్పాలి.